అందుకే క్రైస్తవ వివాహములో ఎప్పుడు కూడా ఇద్దరూ ప్రభు రక్తములో కడగబడిన వారు కావాలి. ఇద్దరు యేసు రక్తములో కడగబడిన హృదయాలు కలిగిన వారు కావాలి. ఇద్దరి హృదయాలు ఈ పరిశుద్ధ అలంకరణతో నింపబడాలి. పెళ్ళి కనుక పై అలంకరణ పెళ్ళప్పుడు చేసుకోండి, నేను తప్పనను కాదనను. హృదయం బాగా లేనప్పుడు పై అలంకరణలన్నీ దేనికి చెప్పండి? ఆ కాసేపు నవ్వుతారు, కాసేపు ఆనందంగా ఉంటారు, తర్వాత విడిపోతారు, కొట్టుకుంటూ ఉంటారు. ఈ మధ్యగా పెద్ద కొట్టుకోవటం తిట్టుకోవటం కాదు, ఏమొచ్చాయి? ఆయన చేతిలో ఫోన్ ఉంటుంది, ఏం చేతిలో ఫోన్ ఉంటుంది, దీంట్లో గుద్దుకుంటూ ఉంటారు. అది పెట్టి ఇది పెట్టి ఇది పెట్టి అది పెట్టి కోపాలు పెంచుకుంటారు. చివరికి గోయింది, అయిపోయింది, ఇద్దరు ఎడబాటి. ఇప్పుడు తిట్టుకోవటాలు పోయిందండి, ఎందుకంటే నోటితో బూతులు ఆటాలు పోయింది. ఇప్పుడు అంతా ఫోన్లోనే తిట్టుకోవటం, ఫోన్లోనే మెసేజ్లు, ఫోన్లోనే అంత గందరగోళం దానిలోనే అయిపోతుంది. జాగ్రత్త. హృదయపు అలంకరణ, శుద్ధి, పవిత్రత యేసు రక్తములో కడగబడాలి. ఇక జరిగిపోయిన పెళ్ళిళ్ళ గురించి మనం చేసేది ఏం లేదు, వదిలేయండి. జరగబోయే వాటిని గురించి రెడీగండి. ఇంకా మీ పిల్లలు వివాహానికి వస్తూ ఉంటే, మీ పిల్లలు వివాహ వయసులో అడుగు పెడుతూ ఉంటే, వివాహ సంబంధాలు చూస్తూ ఉంటే, దయచేసి తల్లిదండ్రులారా మొదట దేవుణ్ణి ప్రార్థనలు అడగండి, తరువాత వెదకండి. దేవుడు మంచి అవకాశాలు ఇస్తాడు. ఆ రెండు చేయకుండా, దేవుణ్ణి అడగకుండా, దేవుని చిత్తానుసారంగా వెదకకుండా ఉంటే ఏదో గొయ్యిలో పడిపోతారు. అబ్బాయి అయినా అమ్మాయి అయినా తరువాత అంత అవస్థలు పడతారు. అందుకే ముందే జాగ్రత్త పడటం మంచిది. జరిగిన వివాహం గురించి నేను చెప్పట్లా, వదిలేయండి. వాళ్ళిద్దరు కనుక ప్రభువుని నమ్ముకుంటే జీవితాలు బాగుపడతాయి. ప్రభువులోకి వస్తే బాగుపడతారు. కొట్టుకునే భార్యాభర్తలు, తిట్టుకునే భార్యాభర్తలు, త్రాగుబోతులైన భర్తలు, తిరుగుబోతులైన భార్యలు బాగుపడాలంటే ప్రభు దగ్గరికి రావాలి, వేరే మార్గం లేదు. ఎప్పుడైనా వస్తే యేసు రక్తములో కడగబడితే మీరు ధన్యులవుతారు, మీ కుటుంబాలు ఆశీర్వదింపబడతాయి, మీ బిడ్డల భవిష్యత్తు బాగుపడిద్ది.